మయూరి టెక్ పార్క్ మంగళగిరి, రతన్ టాటా innovation hub. టెక్నాలజీకి సంబంధించి IT ఉద్యోగస్తులు ఈ లోపల చాలామంది వర్క్ చేస్తున్నారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రారంభోత్సవం చేశారు. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారులో మనం చూస్తున్నాం. మంగళగిరి నేషనల్ హైవే ఇదంతా ఆరు రోడ్లు, అటు మూడు ఇటు మూడు లైన్లు వెళ్తూ ఉంటాయి. ఈ ప్రక్కనే ఏర్పాటు చేశారన్నమాట. చూడండి, మంగళగిరి మయూరి టెక్ పార్క్ చూస్తున్నాం. నేషనల్ హైవేలో సర్వీస్ రోడ్లో ఏర్పాటు చేశారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేశారు మయూరి టెక్ పార్క్లో. ఈ మయూరి టెక్ పార్క్లో మరిన్ని IT కంపెనీలు వస్తాయని ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ సమీపంలోనే ఆటోనగర్లో మరిన్ని IT కంపెనీలు ఉన్నాయి మంగళగిరి.